హస్తం పాశమంకుశధారణం
రక్తం
లంబోదరం శూర్పకర్ణం రక్తం చ వాససౌ. రక్తానుకంపినం దేవ జగత్కారణమస్య
పురుషాత్పరం.
రామం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
ఓం నమో భూతపతయే నమో గణపతయే నమో
గణపతయే నమో అస్తు లంబోదరాయ ఏకదంతాయ
విఘ్ననాశినే శివసుతాయ వరదమూర్తయే నమో నమః.
సర్వణశీర్షమధీతే
సర్వమహాభూయాయ కల్ప్యతే.
సర్వసుఖమేధతే.
సర్వపాతకా ప్రముచ్యతే.
సాయమదీయానో దివసకృతం పాపం నాశయతి.
పరిజ్ఞా భవతి.
ధర్మనశీర్షమన్యదశ్యాయనదేభ్యో.
అందరికీ కూడా ఈ రోజున జరిగే పూజా కార్యక్రమంలో ఉన్నటువంటి భక్తులకు, యజమానులకు, కార్యకర్తలకు, గ్రామస్తులకు, అలాగే ఈ పూజ జరగడానికి సహకరించినటువంటి వారందరికీ, ఈ చూసేవారికి, చేసేవారికి, చేయించేవారికి అందరికీ కూడా కార్తీక దామోదర కార్తీక మాస మహాశివరాత్రి మాస శివరాత్రి ఫలితము, సప్తనది జలాభిషేక ఫలితము, అలాగనే సువర్ణాభిషేక ఫలితము కలుగుగాక అని ఈ మంత్రాలు చదివారు. అందరికీ కూడా సుఖంగా ఉండాలి. మీ దగ్గర కార్యకర్తలు సంచి పట్టుకుని వస్తారు. ఆ తాంబూలం కవర్లో వేయండి, ఆ బియ్యం సంచిలో వేయండి. ఆ తర్వాత మహన్యాసాన్ని, ఆ తర్వాత మగవారు ఒకళ్ళు లైన్లో కూర్చుని ఆడవారంతా ఏదో ఒకటి జపము జపము ప్రదక్షిణము చేసుకుంటారు. కానీ మీ దగ్గర సంచులు పట్టుకొస్తున్నారు కార్యకర్తలు. వాళ్ళు కవర్ పట్టుకొచ్చినప్పుడు కవర్లో డబ్బులు తాంబూలం వేయండి, సంచిలో బియ్యం పోయండి.
ఇటు ఇటు చూడండి. మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ వెనక్కి వెళ్ళండి, ఆడుకోండి, మళ్ళీ వెనక్కి వెళ్ళండి.
శ్రీ గణేశాయ నమః. ఈరోజు చాలా విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజుగా ఉమామహేశ్వరుడు మనందరినీ కూడా పరిపూర్ణ అనుగ్రహాన్ని కలిగించేటువంటి మహత్తరమైనటువంటి తేజోవంతమైనటువంటి కార్తీక మాస ఫలితాన్ని, కార్తీక దామోదర అనుగ్రహాన్ని పొంది తరించేటువంటి పరమ పవిత్రమైనటువంటి పుష్పం, ఈశ్వరుడు మాల. మన అందరూ కలిసి ఇందాక సంవత్సరాల్లో చెప్పారు, అన్యోన్య, అన్యోన్యం అంటే కలిసి అని. అలాంటి అంచేత అలాంటి అన్యోన్యమైనటువంటి